ఇది నా సామ్రాజ్యం రా.
కూల్చేస్తా.
నేను రణాన్ని,
నేను నీ మరణాన్ని,
నేను విలయం, నన్ను ముట్టుకోలేవు,
నేను ప్రళయం. నన్ను తట్టుకోలేవు.
నేను మృగాన్ని రా,
నేను దాన్ని వేటాడే సింహాన్ని రా.
ప్లీజ్ ప్లీజ్ ఆగండి.
మట్టి జోలికొచ్చావు, పాలిచ్చే పశువు జోలికొచ్చావు, ప్రాణం పోసే నీటి జోలికొచ్చావు, ఆఖరికి నా జనం జోలికొచ్చావు. నిన్నెందుకు వదిలిపెడతాను రా లంపిడికే?
మర్యాద
మర్యాద, Respect comes from behaviour, not by begging.
అంతఃపురం వరదరాజులు ఇక్కడ.
నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఒకసారి డిసైడ్ అయి దిగితే ఎవడెదురొచ్చినా ఒక్కరు పగిలిపోతాయి.
నన్ను ఎదిరిస్తే చిరాకు, ఎదురొచ్చినోడికి అరిటాకు.
హెడ్డా నా తెడ్డా. ఒకసారి డిసైడ్ అయి బరిలో దూరితే బ్రేక్ లేని బుల్డోజర్ని తొక్కిపారు దొబ్బుతా. లెఫ్టా రైటా టాపా బాటమా ఎటు నుంచి రేకు పెట్టుకోకినా కొడకా ఇంచి బాడీ దొరకదు.
మురళి గారు, మురళి గారు ప్లీజ్. వీడు వీడు మైన్ ఎక్కడ పోతారు సార్? ఒక గంటలో ముగించేద్దాం. అక్కడ హాస్పిటల్లో టెన్షన్గా ఉందట, ప్లీజ్.
అక్కడ ఒక ప్రాణం పోయినా నువ్వు ఉండవు.
అన్నా, నా మాటినా. పక్కనే మినిస్టర్ ఉన్నాడు. వెనుకున్న కలెక్టర్ ఎన్విరాన్మెంట్ కావాల్సిన ప్రూఫ్స్ అని రెడీ చేశారు. ఇది టైం కాదన్నా, ఈ రూట్ కాదన్నా, నా మాట విను.
ఒక మామూలు క్వారీలు తవ్వుకునేవాడు ఇంత హై ఎండ్ టెక్నాలజీ వాడి మైనింగ్ చేస్తున్నాడంటే వీడి వెనకాల పెద్ద నెట్వర్కే ఉంది సార్. కొంచెం టైం ఇవ్వండి సార్, మొత్తం బయటికి తెస్తాం.
తీయాలి, లేకపోతే జనరేషన్స్ జనరేషన్స్ లాస్ అయిపోతాయి.
మీరున్నారు సార్, మీరుండగా మాకేమవుతుంది?
ఏం కాదమ్మా, ఇక్కడ ఒక ప్రాణం పోనివ్వను, ఆ మైన్ ఉండనివ్వను. మాది హామీ.
మురళీ!
మావయ్య, ఏమైంది మావయ్య?
ఆడుకుంటూ పాప కళ్ళు తిరిగి పడిపోయినదమ్మా, ఇప్పటి వరకు లేవలేదురా.
డాక్టర్! భరత్, భరత్!
మాకు మీరున్నారు సార్, మీరుండగా మాకేం అవుతుంది?
బాబు, ఏ ఒక్కళ్ళు కూడా మిగిలి ఉండలేదు బాబు, మిగలేదు.
వరద నెత్తురు వరదలై పారిందా? శవాల దిబ్బలు, మాంసపు ముద్దలు చెల్లా చెదురయ్యాయా? మోగిన మరణ మృదంగానికి దిక్కులు పిక్కటిల్లాయి కదూ.
స్వామి, మీకెలా తెలుసు?
సృష్టించిన వాడికే తెలియదంటావా?
మరి వాడు?
మన ఈ పాపం మోయడానికి మనకొక రూపం కావాలి. వాణ్ణి నాకొదిలే.
Krishnamacharya Perumal, NIA, New Delhi. చనిపోయింది సెంట్రల్ మినిస్టర్. బాంబ్ బ్లాస్ట్ జరిగింది మీ హాస్పిటల్లో. You are under arrest.
On what charges?
You being a wife of an accused, you have no rights to question, and you are also under suspension.
నిజమేంటో తేలాలంటే మీరు నాతో రావాలి. పోలమా?
ఏయ్, అరెస్ట్ చేస్తా, చేయి చూద్దాం.
ఆల్రెడీ చాలా ప్రాణాలు పోయాయి. అగైన్ తేవయా?
నిన్నటి వరకు మైండ్లో జరిగిందొక రహస్యం, ఇప్పుడు అది బహిర్గతం. దాన్ని బయట పెట్టిన నోళ్లు, దానికి సపోర్ట్ చేసిన వాళ్ళు, సాక్ష్యంగా నిలబడే ఊళ్ళు మిగలకూడదు. బాధ మరచి జనం మన వైపు చూసేలోపు అందరి కథ ముగించాయి.
పిల్లల్ని చంపావు, పెద్దల్ని చంపావు, ఇంతకన్నా ఏం చేస్తావురా? చంపేయ్! చంపేయ్!
Highly advanced plastic explosives. అది ఒక స్మాల్ రూరల్ ఏరియాలో. First time in the state. Surprise. మీరు ఫోన్ చేస్తేనే మినిస్టర్ వచ్చినాడు. As per phone records వచ్చింది మీ హాస్పిటల్కే. Technically evidential. అప్పటి వరకు పక్కనే ఉన్న మీరు బ్లాస్టింగ్ టైంకి సేఫ్ జోన్కి మూవ్ అయినారు. అది ఎప్పటి?
Murali sir, ఎందుకు మినిస్టర్ని అంతమంది ఇన్నోసెంట్స్ని చంపారో తెలియాలి. నిశ్శబ్దం నిజాన్ని మార్చలేదు. నువ్వు నోరు విప్పకపోతే, believe me, all your routes and gates will be closed forever. No one can save you.